Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా మనం కలకడ కోలార్ తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక రెండు మార్కెట్లో ఈరోజు అయితే ధరలు అయితే పెరిగాయి. ఇక టాప్ రేట్లు అయితే మంచిగానే వెళ్ళాయి, టాప్ రేట్లు అయితే భారీగానే పెరిగాయి. కానీ యావరేజ్ రేట్లు చూసుకుంటే యావరేజ్ కూడా మంచి ఈరోజు కొంచెం మంచి ధరలే వెళ్ళాయి. కానీ క్వాలిటీ పరంగా చూసుకుంటే క్వాలిటీలు ఉంటే మాత్రం మంచి ధరలు వెళ్తున్నాయి. ఇక ముందుగా కలకడ చూసుకుంటే ఇక్కడ కలకడలో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. One fifty rupees to two fifty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే తీసుకున్నారు. Four hundred rupees to six hundred rupees first quality. ఈ నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు ఫస్ట్ క్వాలిటీ అనేది అక్కడక్కడైతే వెళ్ళాయినా చాలా అయితే పోలేదు, కానీ వెళ్ళాయి అక్కడక్కడ మాత్రమే. ఈ కలకడలో టాప్ రేటు ఆరు వందల యాభై రూపాయలు, six fifty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఇక్కడ కూడా అన్న ఒక పది నిమిషాలకి పదహైదు నిమిషాలకి అయితే టాప్ రేట్లు అయితే మారుతూ వస్తున్నాయి. అవి కూడా చెప్తాను లాస్ట్లో. కోలార్ మార్కెట్లో ముందుగా పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees. Second quality చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to five hundred rupees first quality. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో స్టార్టింగ్లో ఐదు వందల ఇరవై రూపాయలు అన్నారు, మళ్ళీ ఐదు వందల డెబ్బై రూపాయలు. దాని తర్వాత ఒక పది నిమిషాల ముందు నాకు ఆరు వందలు అని మెసేజ్ కూడా వచ్చింది, ఆరు వందలు కూడా వేసినారు కోలార్ మార్కెట్లో అని. ఇప్పుడు నేను ఆ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కూడా వేరే అన్న మెసేజ్ పెట్టాడు, ఆరు వందల నలభై ఐదు రూపాయలు కోలార్ మార్కెట్లో టాప్ రేట్ పడిందని. ఇంకా ఏమన్నా పెరిగితే కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు కోలార్ మార్కెట్లో ఆరు వందల నలభై ఐదు రూపాయలు. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల లోపలైతే యావరేజ్గా నడుస్తూ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.